ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlespurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నేను వారిలో నివసించి సంచరింతును, నేను వారి దేవుడనయుందును, వారు నా ప్రజలయుందురు. 2వ కొరింథీ 6వ అధ్యాయము 18వ వచనము. ఇరుపక్షాలకు ఆసక్తి కలిగించే విషయం ఇది. వారు ఒకరికి ఒకరు చెందినవారు. దేవుడు తన ప్రజలకు స్వాస్థ్యంగా ఉన్నాడు. ప్రత్యేకపరచబడిన తన ప్రజలు ఆయనకు స్వాస్థ్యంగా ఉన్నారు. పరిశుద్ధులు దేవునిలోనే తమ శ్రేష్టమైన భాగ్యాన్ని చూసుకుంటున్నారు. దేవుడు వారిని తన అరుదైన ధననిధులుగా ఎంచుకుంటున్నాడు. ఈ గొప్ప సత్యంలోనే విశ్వాసులైన ప్రతి వారి కోసం గొప్ప ఆదరణ నిక్షిప్తం చేయబడి ఉంది. ఇరుపక్షాలకు ఇష్టంగా ఉన్న ఈ సంతోషకరమైన పరిస్థితి ఒకరి కోసం ఒకరు శ్రద్ధ తీసుకునే దిశగా నడిపిస్తుంది. దేవుడు నిరంతరం తన సొంత ప్రజల కోసం ఆలోచిస్తూ ఉంటాడు. వాళ్ళు కూడా నిరంతరం తమ దేవుని గూర్చిన తలంపుల్లోనే ఉంటారు. ఈరోజు దేవుడు నా పక్షంగా అన్ని కార్యాలు జరిగిస్తాడు. మరి నేను ఆయన పక్షంగా ఏం చేయగలను? నా ఆలోచనలన్నీ ఆయన వైపే ఉండాలి. ఎందుకంటే ఆయన నా విషయమే ఆలోచిస్తున్నాడు. మా ఇద్దరి మధ్య సంబంధం ఇలా ఉండాలని అనుకొని సంబరపడటం కాదు గాని అలాగే జీవించేటట్లు నేను జాగ్రత్త తీసుకోవాలి. ఇలాంటి ఆత్మీయ స్థితి పరస్పర సహవాసానికి దారితీస్తుంది. దేవుడు మనలో నివసిస్తున్నాడు, మనం ఆయనలో నివసిస్తున్నాం. ఆయన మనతో నడుస్తున్నాడు, మనం ఆయనతో నడుస్తున్నాం. ఇది ఎంత సంతోషకరమైన సహవాసం! ఆయనలో నమ్మకం ఉంచడానికి, ఆయనను సేవించడానికి సంపూర్ణ దైవత్వంతో ఉన్న యేసు ప్రభువును నా దేవునిగా కలిగి ఉండడం నాకెంత భాగ్యం! ఆయనను ప్రేమించాలి, ఆరాధించాలి, ఆయనలో అతిశయించాలి, ఆత్మతో సత్యముతో యెహోవాకు విధేయత చూపించాలి. ఇదే నా హృదయ వాంఛ. ఈ స్థితికి నేనెప్పుడు చేరుకుంటానో అప్పుడు పరలోకాన్ని నేను చేరుకున్నట్లే. ప్రభువా, నాకు సహాయం చెయ్యి. నీవే నా దేవుడవని నేను ఇంకా సంపూర్ణంగా ఎరిగేటట్లు నాకు సహాయం చెయ్యి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.